అక్కడి వరకు వచ్చావా నా సామిరంగా కదా, వెనకరా లోపల రా, మన లోపల నుంచి పైకి.
హాయ్ ముత్తన, ఎలా ఉంది మా కాస్కో? ఎక్కువ సామాన్ కొంటే అలాగే ఉంటుంది మరి. రికార్డ్ చేస్తున్నాను నేను. ఎలా సాయం చేస్తాను చెప్పు. హాయ్ ముత్తన, ఎలా ఉంది మీకు కెనడా?
చాలా బాగుంది.
చాలా బాగుంది. Hi hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే నా పేరు శ్వేత. నేను నా లైఫ్లో క్యూట్ మూమెంట్స్ అన్ని క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి. Do check out my channel and నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇక్కడ టొరంటో ఎయిర్పోర్ట్లో ఉన్నామండి. ఎయిర్పోర్ట్లో ఎందుకున్నామా అని డౌట్ వస్తుంది కదా. సో సురేష్ Best Friend మూర్తి అని ఉన్నారు. సో మా ఇండియా బ్లాగ్స్లో చూసే ఉంటారు, ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. సో మూర్తి అన్న కెనడా వస్తున్నారనమాట. సో ఎందుకు వస్తున్నారనేది మీకు ఇంకొక 2-3 వ్లాగ్స్ అయితే తెలుస్తుంది. సో ప్రస్తుతానికైతే మేము ఎయిర్పోర్ట్లో చాలాసేపు వెయిట్ చేసామండి. యాక్చువల్లీ మేము 9 o'clock వచ్చాము అండ్ మూర్తనని మేము 1 o'clockకి పికప్ చేసుకున్నాము. మధ్యలో చాలా చెకింగ్ ఉందంట. అండ్ యాక్చువల్లీ ఆ రోజు ఒకటే కౌంటర్ ఓపెన్ ఉంది చెకింగ్ దగ్గర. మేమైతే చాలాసేపు కార్లో వెయిట్ చేసాము అండ్ తర్వాత ఇక్కడ టెర్మినల్ దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తున్నాం అనమాట. అండ్ కాల్ అయితే వచ్చింది, మూర్తన్న దిగిపోయాను, ఇక్కడికి వచ్చేసాను టెర్మినల్ దగ్గర. కానీ సురేష్ అయితే చాలా ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్నారు తన బెస్ట్ ఫ్రెండ్ని కలవడానికి. అండ్ ఆ హ్యాపీ మూమెంట్ ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి. నేను ఇక్కడే ఉన్నా. హాయ్ మూర్తన్న, ఎలా ఉన్నారు? సో చూసారు కదా, సురేష్ అయితే ఫుల్ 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 హ్యాపీగా ఉన్నారు అండ్ మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో వెయిట్ చేస్తున్నాం అనమాట, ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని. మొత్తానికి అయితే మూర్తన్న వచ్చేసారు అండ్ లేట్ అయిపోయింది కదా, అందుకని మూర్తన్నకి రావడంతోనే ఒక ఇండియన్ రెస్టారెంట్కి తీసుకెళ్ళాము. బిర్యానీ వాలా అని చెప్పి మిల్టన్లో ఉంటుంది. సో అక్కడికి తీసుకెళ్ళాం అనమాట. యాజ్ యూజువల్ బిర్యానీ వాలాలో ఫుడ్ అయితే చాలా బాగుంది. అండ్ అక్కడ నుంచి ఇంకా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాము.
మళ్ళీ
<laughs>
Daddy inside.
Come on, come on. Come and sit.
ఓమమ్మా,
Did you guys miss us?
So morning వెళ్ళామన్నమాట. పిల్లల్ని ఇంట్లోనే ఉంచాము అత్తయ్య దగ్గర, నేను సురేష్ మాత్రమే వెళ్ళాము. సో నైట్ 8 అయిందండి మేము ఇంటికి వచ్చేప్పటికి. మార్నింగ్ మేమైతే 7కి బయలుదేరాము. బాబోయ్ అనిపించింది నాకైతే, చాలా లాంగ్ డేలా అనిపించింది. అండ్ ఆరో నన్ను బోల్ మిస్ అయ్యాడు, రాగానే అసలు వెంటనే ఎత్తేసుకోమని కాల్ చేశాడు. సో మొత్తానికైతే మూర్తని ఇంటికి వచ్చేసారు. ఇంకా ఇప్పటి నుంచి అసలు పార్టీ అసలు మజా స్టార్ట్ అవుతుందండి. నేను చెప్పాను కదా ఎందుకు వచ్చారు అని చెప్పి మీకు కొన్ని వ్లాగ్స్లో, అంటే మేబీ ఒక 2-3 వ్లాగ్స్ తర్వాత మీకు అర్థమవుతుంది. సో కొన్ని రోజులు సస్పెన్స్ అనమాట. అండ్ మూర్తన్న వచ్చిన 3 డేస్ తర్వాత మూర్తన్న బర్త్డే కూడా అండి. సో బర్త్డే ఇక్కడే మేము సెలబ్రేట్ చేసాము. సో పిల్లలతో చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారు మూర్తన్న. అండ్ మేమంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ముఖ్యంగా సురేష్ అయితే ఫుల్ హ్యాపీ, తన ఫ్రెండ్ బర్త్డేని సెలబ్రేట్ చేస్తున్నారు కదా. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తున్నాము. ఆరవ్ అయితే ఇంకా కేక్ కటింగ్ అంటే ఫస్ట్ రెడీ ఉంటాడు. హ్యాపీ బర్త్డే పాట పాడాలి, కేక్ కట్ చేయాలి కదా. సో అందుకే ఫుల్ హ్యాపీ. ఇప్పుడు ఆ కేక్ కటింగ్ కూడా మీరు చూసేయండి.
Happy birthday! Sing the song. Happy birthday to you. Happy birthday to you. Happy birthday రా.
Thank you.
ఇది కొంచెం, ఇది కొంచెం, ఇది కొంచెం.
సో అలా మూర్తన్న బర్త్డే చాలా హ్యాపీగా మంచిగా సరదాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. కేక్ కట్ చేసాము. అండ్ పిల్లలు కూడా సరదాగా మూర్తి మామ కేక్ కట్ చేయించి తినిపించారు. ఏంజిల్ బన్నీ హ్యాపీనెస్ చూసారా, ఎవరైనా ఇంటికి వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అండ్ ఏంజిల్ ఒక చిన్న కార్డ్ ప్రిపేర్ చేసింది. సో ఎవరికైనా బర్త్డే కార్డ్స్ ప్రిపేర్ చేయడం అంటే ఏంజిల్కి బాగా ఇష్టం అనమాట. సో అదేంటో మీరు కూడా చూసేయండి.
You want to read it? Okay, read it to him. You wrote something for Moti Mama? Okay, read. Read it loudly, please.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Muti Mama. Happy birthday to you. I love you, Muti Mama.
Good job.
Give it to mama.
ఇంకా మా అమ్మ నీకోసం గిఫ్ట్ చేసిందండి.
Birthday celebrations చాలా చక్కగా క్యూట్గా అయ్యాయి. అండ్ మేము కాస్కోకి వచ్చాము. ఇక్కడ కాస్కోకి వస్తే చాలు కార్ట్ అంతా నింపేస్తాను నేను, <laughs> పిల్లలకి కావాల్సినవి అండ్ ముఖ్యంగా బ్రెడ్స్ కానీ అవన్నీ కూడా తీసుకుంటాము. సార్ దొరికేశారు. ఏం చేస్తున్నారు? హాయ్ ముత్తన, ఎలా ఉంది మా కాస్కో?
బాగుంది.
అలా ఉంది.
ఎక్కువ సామాన్ కొంటే అలాగే ఉంటుంది మరి.
మా పక్క ఊడింది.
కాస్కోకి ఆరవ్, నేను, సురేష్, మూర్తన్న మేము నలుగురం వచ్చామన్నమాట. పిల్లలు అత్తయ్యతో ఇంట్లోనే ఉన్నారు. అండ్ ఆరవ్కి మాతో పాటు బయటకు వెళ్ళడం అంటే బాగా ఇష్టం అండి. ఇంట్లో ఉండమంటే అత్తయ్యతో అస్సలు ఉండడు అనమాట. మేము షూస్ వేసుకుని రెడీ అవుతున్నామంటే ఆరవ్ కూడా వచ్చేస్తాడు.
సాయం చేయకుండా
రికార్డ్ చేస్తున్నాను నేను. ఎలా సాయం చేస్తాను చెప్పు.
నీ రికార్డింగ్ కోసమే మేము అంత సాయం చేస్తున్నాం నీకు. ఇది ముందు పెట్టేయగలవా ఒక సీట్లో?
ఇటు సైడ్ ఖాళీ, ఇటు సైడ్కి పెట్టచ్చు. కాస్కో షాపింగ్ ఎప్పుడు కూడా కార్ట్ నిండుగానే కొంటాం కాస్కోకి వెళ్తే కదా నాన్న?
మా ఆవిడ బిల్లు కట్టదండి, నేనే కడతాను.
అందుకే కార్ట్ ఫుల్గా కొంటా. హాయ్ యారు, హాయ్ నాను,
హలో,
హాయ్ మూర్తనా.
హాయ్.
ఎలా ఉంది మీకు కెనడా?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
కెనడా నచ్చిందా నీకు, ఇండియా నచ్చిందా?
కెనడా బాగుంది.
సో ఇప్పుడు యూఎస్కి వెళ్తున్నాం, కాదు యూఎస్ బార్డర్కి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి అక్కడికి మూర్తిని స్మగిల్ చేసేస్తాం.
ఎస్, యుఎస్ కూడా చూసినట్టు ఉంటుంది మూర్తి అన్నప్పుడు.
నువ్వేగా అన్నావు డంకీ అని.
ఓకే, రైట్ now time ఎంత అయింది చెప్పండి, చెప్పుకొని చూద్దాం.
8 గంటలు
8-5.
యా, 8:05. సో ఇలాగా ఇండియాలో ఉన్న వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంటుంది అనమాట, ఏంటి 8ంటికి ఇలా ఉంది అని. బట్ కొన్ని రోజులు లేక 10ంటికి కూడా ఇలానే ఉంటుంది.
అప్పటికి అలవాటు అయిపోతుంది. ఇంకా
ఎస్. హాయ్ ఆరిఫ్.
నేను అర్థమైంది, అన్నీ అవుతున్నాడు.
సో ఇప్పుడే కాస్కోలో షాపింగ్ చేసుకుని వచ్చాం. కాస్కోకి మా మూర్తనని పరిచయం చేసాం.
నాకు బ్యాండ్ వేసాం, అది చెప్పవే.
అంటే అది ఆబ్వియస్, కాస్కోకి వెళ్ళామంటే ఇంకా అది గివెన్ అనమాట.
అవి చెప్పకూడదు.
కానీ ఏం కొన్నావా? వారానికి సరిపడే సరుకులు అంటే ఏముండవు అందులో.
కాస్కో అంటేనే అది enter at your own risk.
డీమార్ట్కి వెళ్తారు వీళ్ళు. మామూలుగా సరుకులన్నీ ఒక ఎత్తు అయితే పిల్లలు తినే సరుకులకు ఒక ఎత్తు.
ఇక్కడ షాప్కి అక్కడ షాప్కి మూర్తి కంపారిజన్ చెప్తున్నాడు.
ఇక్కడ ఏముంటది తెలుసా? ఇక్కడ మీకు ఎలా అనిపిస్తుంది మొత్తం కాస్కో? మెట్రోలో అనిపించిందా?
బాగుంది. ఎలాగా ముందు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ పెట్టాడు.
మనలాంటి వాళ్ళకి, మెయిన్ గా నాను లాంటి వాళ్ళకి.
నేను కొంట మానేసాను ఎలక్ట్రానిక్స్. మావిడ కొనేట్లేదు నన్ను,
ఇది మరీ బాగుంది.
నీ ఖర్చులకి సరిపోతుంది అక్క.
ఇప్పుడు కాస్కోలో కొన్న వాటిలో నా కోసం అని కొన్న ఏంటో చెప్పు అసలు. పక్కన ఒక ఐదు చెప్పు.
అన్ని నీకోసమే కదా. లిస్ట్ ఎవరు ఇచ్చారా మనకి?
షాపింగ్.
అంతే,
అసలు
దొరికిపోయింది. ఎటు పోతున్నారా?
హాయ్ ఆరు.
ఎటు పోతున్నావా?
చిక్ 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 చిక్. హాయ్.
Mommy, me
ఏంటి బాబు అది?
సో మేము కాస్కోకి వెళ్ళాలంటే మా ప్లేస్ నుంచి విన్సర్ వరకు వెళ్ళాలండి. విన్సర్లోనే కాస్కో ఉందన్నమాట. సో ఎప్పుడు కాస్కోకి వెళ్ళాలన్నా కూడా మేము విన్సర్కి వెళ్ళి అక్కడ షాపింగ్ చేసుకుని వస్తాము. సో విన్సర్ ఎలాగో వచ్చాము కాబట్టి సో అక్కడ వాటర్ వే అంతా ఉంటుంది కదా, అదంతా కూడా ఒకసారి ముహూర్తానికి చూపించినట్టు ఉంటుందని చెప్పి వెళ్ళాము. అండ్ ఆ రోజు వెదర్ కానీ క్లైమేట్ కానీ చాలా బాగుందండి. బాగా విండీగా ఉంది కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడటానికి, చాలా బాగుందన్నమాట. చూసారు కదా అంతా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఆ విండ్కి కొంతమంది కైట్స్ కూడా ఎగరేస్తున్నారండి. ఇక్కడ కైట్స్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట, డిఫరెంట్ షేప్స్లో ఉంటాయి. మన ఇండియాలో గాలిపటాల్లో ఉండవు, ఇక్కడ గాలిపటాలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో ఆరవ్కి ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. అండ్ ఆ రోజు క్లైమేట్ చాలా బాగుందండి. అంటే వర్షం ఇంకా పడడం స్టార్ట్ అవ్వలేదు కానీ మబ్బుగా అలా బ్లాక్ క్లౌడ్స్ అసలు చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు అనమాట. అండ్ విండీగా ఉంది. ఆరవ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు. సో ఆ వాటర్ పక్కనే వాక్వే ఉంటుందన్నమాట. అక్కడ కొంతసేపు ఆరవ్తో టైం స్పెండ్ చేసాము, అందరం కొంతసేపు నడిచామన్నమాట. అండ్ దాని తర్వాత ఇంకా మరీ ఎక్కువసేపు ఉంటే వర్షం పడే ఛాన్స్ ఉంటుందని చెప్పి ఇంకా బ్యాక్కి వచ్చేసాము. సో ఈ వ్యూ అంతా కూడా చాలా బాగుంటుందండి విన్సర్లో. అండ్ చాలామంది ఇక్కడ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వాకింగ్ చేయడానికి బాగా వస్తారు. అండ్ చిన్న పార్క్ కూడా ఉంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది అనమాట. సో అందుకనే మేము విన్సర్ వచ్చినప్పుడల్లా ముఖ్యంగా పిల్లల్ని తీసుకొస్తే ఖచ్చితంగా ఇక్కడ ఒకసారి ఆగుతాము. వాళ్ళు కూడా కొంతసేపు ఆ పార్క్లో ఆడుకుని ఇంకప్పుడు ఇంటికి వెళ్తామన్నమాట. సో అటు సైడ్ మీకు కనిపిస్తున్నది యుఎస్ అనమాట. సో యుఎస్కి కెనడాకి బోర్డర్లో మధ్యలో ఇలా వాటర్ ఉంటుంది మనకి. సో ఈ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, దీన్నే అంబాసిడర్ బ్రిడ్జ్ అంటారండి. సో ఇది యుఎస్కి కెనడాకి మధ్యలో మనకి వే అన్నమాట. సో చాలా మంది ఇక్కడ నుంచి విన్సర్ నుంచి ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటారు, యుఎస్కి డైలీ బేసిస్లో వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. బ్యూటిఫుల్ ప్లేస్కి వచ్చాక ఫొటోస్ దిక్కుండా ఉంటామా? సో మేమైతే ఫొటోస్ దిగామండి. ఫొటోస్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. సో అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను ఇప్పుడు.
అండి ఇవాళ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక give it a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.